Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించి ఎనిమిది వేల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఏ తేదీ నుంచి ఒక రైతు భరోసా డబ్బులు జమ అవుతున్నాయి, ఇంతకీ ఈసారైనా డబ్బులు వేస్తున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇక చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే తప్పకుండా మీకు అందరికీ కూడా యొక్క పథకం ద్వారా మరింత మేలు అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని, అంటే ఏ తేదీన ఏ పథకం అమలు అవుతుంది, ఏ తేదీన ఏ పథకానికి సంబంధించిన నిధులు జమ అవుతాయి అనే సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఈ రైతు భరోసా మనకు రైతు భరోసా ద్వారా ఒక్కో రైతుకు కూడా పదిహేను వేలు ఇస్తామన్నారు. ఈ పదిహేను వేల రూపాయల విడుదలకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఒక్కొక్క విడత కింద అంటే ఈ సంవత్సరానికి రావాల్సినటువంటి రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది, పదిహేడు మరియు పద్దెనిమిది. ఇక పంతొమ్మిదో విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ పంతొమ్మిదో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక రెండు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఏ మనకు ఇప్పటికే అప్లై చేసుకున్న వారు అప్లై చేసుకోవచ్చని, అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందని కేంద్ర ప్రభుత్వ రూల్స్ అయితే కఠినంగా ఉంటాయన్నమాట. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఇలాంటి వారందరినీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ పథకం నుంచి తొలగించి వారికి నోటీసులు కూడా జారీ చేస్తూ ఉన్నారు. ఇక ఈ నోటీసులు జారీ చేసిన తర్వాత మీకు కనుక అర్హత లేకపోతే మీరు తప్పకుండా ఈ డబ్బులు అనేది తిరిగి కట్టాలని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల డబ్బులు అయితే వచ్చింది. దాదాపు ముప్పై ఆరు వేల రూపాయల వరకు కూడా మనకు లబ్ధి చేకూరిందన్నమాట రైతులకు. ఒకవేళ మీకు అనర్హత కనుక తేలితే ఈ డబ్బంతా మీరు తిరిగి కట్టాల్సి ఉంటుంది. ఇక అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు రైతులకు మేలు చేసే విధంగా ప్రతి సంవత్సరము కూడా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇరవై ఐదు వేల రూపాయలను విడుదల చేయడానికి మన ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా యొక్క డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమయ్యారన్నమాట. ఇక ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి తప్పకుండా ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ వానాకాలం సీజన్కు సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే జమ చేస్తారు. అది కూడా ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే పెట్టింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. గతంలో మనకు పంటలు వేసిన వారికి అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ కూడా కేవలం ఏడు ఎకరాల వారికి మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందజేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఏడు ఎకరాల వరకు కూడా భూములు కలిగి ఉన్నారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క రైతు భరోసా సాయం అయితే వస్తుంది. ఈ వానాకాలం సీజన్కి కానీ యాసంగి సీజన్కి కానీ ఈ ఎకరా ఎన్ని ఎకరాల వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి వారికి డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న వారుంటే అప్లై చేసుకోండి. ఇక ఏడు ఎకరాల వరకు ఎవరికైతే భూములు ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇక ఏడు ఎకరాల పైన మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా దీంతోపాటు మరికొన్ని పథకాలను కూడా ప్రారంభించాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ పథకాల ద్వారా కూడా మరింత మరింతగా మనకు డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు జమ అవుతాయి. కాబట్టి రైతులు ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న వారు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కరెక్ట్గా ఉందా లేదో కూడా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి రైతులు చాలా జాగ్రత్తగా ఉండి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలండి. ఇక ఒకేసారి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు పిఎం కిసాన్, అలాగే వ్యవసాయ కూలీలకు ఆరు వేల రూపాయలు ఈ సంవత్సరానికి సంబంధించి, అలాగే రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు, ఈ విధంగా మనకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం ఆలోచించకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు గతంలో గత వీడియోలో కూడా నేను చెప్తూనే ఉన్నాను, ఆ విధంగా కూడా మీరు రెడీగా ఉండండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ముందుగా ఈ సంక్రాంతి అంటే ఈ నెల ఇరవై ఎనిమిదినే, డిసెంబర్ ఇరవై ఎనిమిదినే ఏంటంటే రైతు కూలీలకు ఆరు వేల రూపాయలు ఇస్తారు. దాని తర్వాత మనకు ఈ యొక్క రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు ఏడు వేల ఐదు వందలు వస్తుంది. దాని తర్వాత మనకు పిఎం కిసాన్ కింద పంతొమ్మిదో విడత రెండు వేలు. వరుసకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పథకాల ద్వారా రైతులు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు మరింత మేలు జరిగే విధంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకైనా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు జమ అవుతాయని మరొకసారి స్పష్టం చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి తప్పకుండా డబ్బులు వస్తాయండి. మీకు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒకసారి చూసుకోండి. గతంలో కూడా మనకు యాసంగి సీజన్ అప్పుడు డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామందికి ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉండడం వల్ల ఇలా అనేక రకాల ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే డబ్బులు జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక అటువంటి వారందరూ కూడా కరెక్షన్ చేసుకోవడానికి గతంలో అవకాశం కల్పించింది. ఇప్పుడు కూడా మనకు కరెక్షన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి మీ ఏఈఓ గారి దగ్గర. మీరు ఒకసారి కరెక్షన్ చేసుకుని రెడీగా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు అన్నీ కూడా ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా మరియు పిఎం కిసాన్ మరియు రైతు కూలీలకు సంబంధించి తాజా సమాచారం. అది కూడా కేవలం ఏడు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈ విషయాన్ని గమనించి రైతులు ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది.